తెలంగాణలో మెజార్టీ స్థానాల్లో విజయం సాధించబోతున్నామని అన్నారు BJP M P Bandi Sanjay. Exit polls లో చెప్పినట్టుగానే దేశంలో, రాష్ట్రంలో బీజేపీకి అనుకూలంగా ఫలితాలొస్తాయని అన్నారు. గతంలో కంటే మంచి మెజార్టీతో ఈసారి గెలవబోతున్నామన్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ సంపత్ అందిస్తారు.
మాట్లాడడానికి బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ ఉన్న వారితో మాట్లాడు. అంటే ఎగ్జిట్ పోల్ మీరు నమ్ముతున్నారా?
తప్పకుండా నమ్మాల్సిందే, నమ్మి తీరాల్సిందే. కావునగా పొలిటికల్ పార్టీస్ అన్ని కూడా వాళ్ళకి అనుకూలంగా నమ్ముతారు, లేకుంటే నమ్మరు. భారతీయ జనతా పార్టీ గతంలో నమ్మింది, ఇప్పుడు నమ్ముతున్నది. ఎందుకంటే ఏ ఒక్క సంస్థనో ఏ ఒక్క టీవీ ఛానల్లో బీజేపీకి అనుకూలంగా మాట్లాడితే అది అవాస్తవం అవుతుంటే దాని మీద ఒక చర్చ జరగాల్సిన అవసరం ఉంది. కానీ ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని ఛానల్స్ కానీ, అన్ని సర్వే సంస్థలు కానీ, ప్రభుత్వ నివేదికలు అన్నీ కూడా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏకి అనుకూలంగా ఉన్న విషయం వాస్తవం.
అంటే ఇప్పుడు సౌత్లో మాత్రం తెలంగాణ పైన చాలా చర్చ సాగుతుంది. ఇక్కడ కాంగ్రెస్ మేము అత్యధిక స్థానాలు సాధిస్తామంటూ కూడా రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు. బీజేపీ ఎన్ని స్థానాలు గెలవబోతుంది?
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పదికి పైగా స్థానాల్లో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో గెలవబోతున్నది. ఎన్నికలు
ఈ ఫలితాల తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో ఎలాంటి మార్పు ఉంటుంది? రేవంత్ రెడ్డి ఒక రెఫరెండం అంటూ కూడా చెప్పారు. ఎలాంటి రాజకీయ మార్పులు జరగబోతున్నాయి?
దానికి సిద్ధమై ఉండాలి. ముఖ్యమంత్రి గారు రెఫరెండం చెప్పినట్టు దానికి సిద్ధమై ఉండాలి. ముఖ్యమంత్రి స్థానంలో వ్యక్తి దానికి సిద్ధమై ఉండాలి. రేపు ఫలితాలు వచ్చాక దాని మీద తప్పకుండా స్పందించాల్సిన అవసరం ఉంటుంది.
అంటే ప్రభుత్వం ఉంటుందని అనుకుంటారు. ఒకవేళ ప్రభుత్వం యొక్క ఫలితాల ఆధారం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందా, లేకపోతే ఎలాంటి రాజకీయ పరిణామాలు తెలంగాణలో చోటు చేసుకోబోతున్నాయి?
ఈ ప్రభుత్వము అది కాంగ్రెస్ పార్టీ నాయకులు అడగాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము ప్రజల చేత ఎన్నుకోవడం ప్రభుత్వం ఐదు సంవత్సరాలు నిర్విఘ్నంగా ఉండాలని చెప్పి మేము కోరుకునేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఎన్నికల ఫలితాల మేము ప్రభుత్వాన్ని కూల్స్తాము, కూల్చాలని చెప్పి ఎవరు చెప్పినా మేము దాన్ని మేము పట్టించుకోము కూడా.
మీ మెజార్టీ ఎంత ఉండబోతుంది?
నేను పోయినసారి కంటే ఎక్కువ మెజార్టీతో గెలవాలని చెప్పి ఆశిస్తున్నాం. ఆ విశ్వాసంతో కాబట్టి తప్పకుండా పోయినసారి కంటే ఎక్కువ మెజార్టీతో గెలవబోతున్నాను.
సో మొత్తానికి దేశంలో మరోసారి బీజేపీ అధికారంలోకి వస్తుందని, అదేవిధంగా తెలంగాణలో మెజార్టీ స్థానంలో విజయం సాధిస్తామని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ ధీమాను వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, టీవీ నైన్ కరీంనగర్.